న్యూ ఇయర్ వచ్చింది ధర్మాన్ని కాపాడే మనము సంస్కృతిని కాపాడే మనము హిందుత్వాన్ని సజీవంగా ఉంచుకోవాలని చెప్పి తప్పన పడే మన ఇళ్లలో మదర్స్ డేనా ఫాదర్స్ డేనా లవర్స్ డేనా ఫ్రెండ్షిప్ డేనా ఏంటి దినాలు ఆ ఇళ్లలో ప్రవేశిస్తుంటే మనం కూడా దాన్ని సమరం చేసుకుంటున్నామా మదర్స్ డే సందర్భంగా నాన్నగారు చేత పట్ల పెడతామా మదర్స్ డే సందర్భంగా అమ్మగారు మూడు జతలు పెట్టుకుని పెడతామా ఇదే మన నేర్పించిన సంస్కృతి ఇదే మనం నేర్చుకున్నటువంటి సంస్కృతి ఈ విషయాన్ని నేను ఈ మధ్య నారాయణ కాలేజీలో ఉపడిస్తే ఒక విద్యార్థిని వేసేరికింది మా మామూలు వాళ్ళ అన్నయ్యను మామయ్య పిల్లలు కదా అంకులు అంకులు నాకు సమస్య ఉంది అన్నాడు ఏందమ్మా అన్నాను తప్పే ఉంది మదర్స్ డే పేరుతో ఫాదర్స్ డే పేరుతో ఒక రోజు తల్లిదండ్రులు పూజించుకుంటే తప్పే ఉంది అని అన్నారు అమ్మా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ఒక రోజు ఎవరో అన్నారంట అమ్మా అవసరం అయితే నా చర్మాన్ని వలిచి చెప్పులుగా కుట్టిస్తానమ్మా తల్లిని దా ఆ చర్మం కూడా నేను ఇచ్చింది కదా బాడయి కూర్చోండి చర్మం అటువంటి తల్లికి తండ్రికి ఒక రోజు తల్లి అని చెప్తే మరి ఎట్లా మీరు ఒక రోజు కావాలంటే నీకు ఒక రోజు తప్పనిసరిగా కావాలనుకుంటే భారతీయ మూలాలు కలిగినటువంటి ఒక రోజు మూడు వందల అరవై నాలుగు రోజులు

శ్రీకృష్ణుడు కన్నా ఈ సృష్టిలో శ్రేమిడు కాబట్టి కావాలేనంటే దుశ్యంతుడు శకుందరూ ప్రేమికులున్నారా ఒక దుశ్యంతుడు జన్మదిన శుందర జన్మదినంలో ప్రేమ రోజుగా చేస్తుంటాం భారతీయ మూలాలు లేనటువంటి పండగలకి మనం దూరంగా మనం ఉండాలి మన పిల్లలను ఉంచాలి కాబట్టి బిందు బంధువులరా హిందూ సంఘటన హిందువులను ఐక్యము చేయటం ఆవేదన పూరిత ఆలోచనతో కూడిన ఆవేశం కావాలి ఆలోచనతో కూడిన ఆవేదన కావాలి అప్పుడు మాత్రమే మనం హిందుత్వానికి సజీవంగా నిలబెట్టుకోగలం ఈ దేశాన్ని వెయ్యి సంవత్సరాల పాటు వరాయపాలన పరిపాలించాడు కానీ ఈ దేశపు మూలాలైన హిందుత్వాన్ని మాత్రం వాళ్ళు ఏం చేయలేకపోతే సజీవంగా కాపాడుకోగలిగాం ఎందుకోసం అంటే కాషాయం ధరించినటువంటి సన్యాసులు ఎంతో మంది ముందుకు మార్గదర్శనం చేశారు కాబట్టి మనకి దర్శనం చూపించారు కాబట్టి హిందుత్వాన్ని కాపాడుకోగలరు హిందుత్వం అంటేనే సర్వే జనాశుకునే ఒక వరకు హిందుత్వం ఎవరికి వ్యతిరేకత కాదు హిందుత్వము మతము కాదు నా మతము హిందుత్వము హిందువు కాదు ఇది స్పష్టంగా చెప్తున్నాము రాష్ట్రీయ స్వయం స్వయం ఆలోచన కూడా ఇదే ఆ మతము హిందువు కాదు నా మతము వైష్ణవును నా మతము శైపు నా మతము త్వైతము నా మతము ఆత్వైతము మన హిందుత్వము నా జాతీయత హిందుత్వము ఈ భూములు హిందూ ఈ హిందుత్వం హిందూ దేశం కాబట్టి నా జాతీయత హిందుత్వం ఓకే హిందూ సంఘటన హిందువుల్లో చైతన్యం దుష్టులో కావాలని చెప్పి మనం ఏదో ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నం సఫలం కావాలంటే

మన ఇంట్లో వాచ్మన్ చేసే వ్యక్తి వీరందరినీ మన ఇంట్లో మనతో సమానంగా పీట వేసి కూర్చోబెట్టి భోజనం చేసే పరిస్థితి ఎప్పుడైతే వస్తుందో ఎప్పుడైతే అప్పుడు మాత్రమే మనము వేషధారణ మార్చుకొని ప్రతి రోజు దేవాలయానికి పోతే కాదు హిందుత్వం నిలబడాలంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు నా సోదరులే కులం మనకి హిందువులని చాటి చెప్పాలనే భావనని మనం ఎప్పుడైతే సమాజంలో రేపించిస్తామో అప్పుడు ఎవరు కూడా మనల్ని విడదీయలేరు మనం కలిసి పెట్టు సాధించగలం ఏం కోసం ఈ మధ్య హిందూ చైతన్య బంగ్లాదేశ్ లో హిందువుల పేరు జరిగే అరాచకానికి వ్యతిరేకంగా మన నిరసన ప్రదర్శన చేస్తాము అని కోరితే ఇక ఉండేవారు ముప్పై పర్సెంట్ కూడా వచ్చాడు చేతులు వచ్చారు మనకి చెప్పమంటున్నారు చేతులకి బాధ ఏం కోరుకున్నాం ప్రాణాలయమని కోరుకున్నారు ఎన్నో చేతుల మీద అరే బంగ్లాదేశ్ లో జరిగే భారము ఎటువంటి ప్రాయంలో ఉండే అమ్మాయిని సామూహిక మానవ చెట్టుని వేలాడ తల తలదీదులు చేసి వేలాడ తీస్తుంటే కోసం ఒక సంగీపం ర్యాలీ చేస్తాం రావాలి అంటే మూడు వందలు నాలుగు వందల మంది కాబట్టి అసలు హిందుత్వము ఈ స్థితికి రావడానికి కారణం అఖండ భారత్ కండ కండాలుగా నరగబట్టడానికి కారణం ఏంటంటే కశ్మీర్ లో ఏం చెప్తే నాకేమని చెప్పి కన్యాకుమారిలో వాళ్ళు భారత్ అధ్యభారతంలో నాకేమని చెప్పి ఈశాన్య భారతం వాళ్ళు ఈశాన్య భారత్ పశ్చిమ భారతం వాళ్ళు భారత

ఏ మనలో వేదన లేదా మనలో చరణం లేదా మన గుండె రగలు లేదా మన గుండె రకల మన బతుకు ఒక బతికేదా జాలి కదా కాబట్టి ఆ దిశగా మనం ఆలోచించాలి ఎందుకోసమైంది ఎట్లా మనమంతా ఒకటే అనే భావనని మనం కోల్పోబట్టి ప్రపంచంలో సృష్టిలో అత్యంత పెద్ద జంతువు వేదయ్యానంటే అట్లా తోకానిస్తే భవనాలు భవనాలు పడిపోతే మన సినిమాల్లో దృశ్యం ఎక్కడికి పోయిందో డైన నేనా సార్ కేవలం కలేబరాలు మాత్రమే ఎందుకు మాత్రమే వ్యవస్థ అత్యంత బలహీనమైనదంట అంట మండల వ్యవస్థ ఎక్కడో తలకై ఉంటుంది ఎక్కడో తోక ఉంటుంది ఆకలి వేసిన కుక్కో నక్కో అడిలో వచ్చి తినే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ సిగ్నల్స్ తలకపోయి దానిపైన దాడి చేయాలనే సిగ్నల్ వచ్చే వెళ్ళిపోతుందా ఆ విధంగా బలహీనమైన జంతువులు కూడా బలమైన జంతువులైన డైనల్స్ అనేది తిని ఆ జాతి లేకుండా చేసింది అటువంటి బలహీనమైన నాడీ వ్యవస్థలోకి హిందూ జాతి ఆ బలహీనమైన నాడీ వ్యవస్థ వెళ్ళిపోతున్న హిందూ జాతిని బలీయమైన నాడీ వ్యవస్థలకు తీసుకుని వచ్చే కోసం రాష్ట్రీయ స్వయం సేవక సంఘాలు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం లాంటి అనేక సంస్థలు అవై హిందూ సేన లాంటిది అనేక హిందూ సంస్థలు పనిచేస్తున్నాయి దాని రాధామోహన్ స్వామి గారు కూడా ముందుకు వచ్చి ఆ బలహీనమైన నాడీ వ్యవస్థని ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడాల్సిన చాలా విషయాలు ఉంటాయి కాబట్టి నా ఉపన్యాసాన్ని ముగిస్తూ మీ అందరికి ఒక వేడి పోలు అనేక రోజులుగా సోషల్ మీడియా ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అనేక ప్లాట్ఫామ్స్ తో వక్ఫ్ బోర్డు చట్టంకి ఓ మార్పు చేస్తున్న చట్టానికి అనుకూలంగా మనమందరము మెయిల్స్ పంపివ్వాలని చెప్పి ఒక ప్రక్రియ నడుస్తున్నది రేపు వచ్చి ఈ టౌన్ హాల్ నాది అని అంటే చట్టం ప్రకారం ఒక్కోడు వల్ల చట్టాలు కాబట్టి దీని నుండి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే చట్టాలు గట్టిగా ఉండాలి దానికోసం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోడు చట్టాన్ని మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయానికి అనుకూలంగా మనందరం అందరం కూడా పోస్ట్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ మారుతున్న చట్టానికి మన మద్దతు తెలుస్తూ మెయిల్స్ పెట్టాలి పోస్ట్ లేదు కాబట్టి మన నిర్వాహకుడి దగ్గర ఆటోమైల్ ఫార్మాట్ ఉంది మనం ఇప్పుడు స్మార్ట్ ఫోన్ శాతం ఆటోమైల్ ఫార్మేట్ మీ వాట్సాప్ కేవలం ఆ వచ్చిన ఫార్మేట్ లింక్ టచ్ చేస్తే మెయిల్ దానికే అదే తయారవుతుంది కింద సిన్సియర్ గా వస్తుంది దాని కింద మీ పేరు ఇంగ్లీష్ లో అయినా ట్రాన్సిస్టెంట్ కొట్టింది ఇంత చిన్నప్పటికి మాత్రమే చేయాలి కాబట్టి ఈ కార్యక్రమం అయిపోయి మనం పోయే లోపల ఇక ఉండే వాళ్ళందరం కూడా ఆ చిన్న పని చేసి మాత్రమే ఆ చిన్న పని చేసి మాత్రమే మనం భోజనం చేయాలి ఆ నిర్ణయం తీసుకోవాలి అదే విధంగా వినాయక జ్యోతి ఉత్సవాల్లో మనం ఉన్నాము భాగ్యనగర తర్వాత ఆ స్థాయిలో అనేక దశాబ్దాలుగా నెల్ల్రూమ్ నగరంలో ఉత్సవాలు జరుగుతుంది విక్రమ సుమోద్రి గణేష్ ఉత్సవ సమితి ఫౌండర్ ప్రెసిడెంట్ గా నా పదకొండవ తేదీ ఐదవ రోజు మనందరి పిలుపు మేరకు సామూహిక గణేశ నిమోజ్జనోత్సవము గణేష్ దేవత ఇరుకుల పరమేశ్వరి వద్ద దేవాలయము పక్కన ఉన్నటువంటి నెల్లూరు చెరువులో కోరిన కోరికలు స్వర్ణ లింగేశ్వరుడు వెలిసి ఉన్నటువంటి స్వర్ణాల చెరువులో గణేష్ ఘాట్ లో మనం పదకొండవ తేదీ సామూహిక గణేష్ నిమోజ్జనోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి భీతాపటిని వందనమิตรని కుటుంబాన్ని సప్రవార సమేతంగా పిచేసి అక్కడ ఉండే సాంస్కృతిక కార్యక్రమాన్ని తెరిపించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారని ఆశిస్తూ మరొకసారి చెప్తున్నాను మనం ఎప్పుడు కూడా హోల్ మైండ్ విత్ బర్నింగ్ హార్ట్ ఆలోచించాలి రగిలే హృదయంతో హిందుత్వాన్ని కాపాడుకోవాలి రగిలే హృదయంతో తో పురమర్తి హిందూని చాటి చెప్పాలి రగిలే హృదయం తో కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలి రగిలే హృదయం తో హిందూ సంస్కృతిని కాపాడుకోవాలి రగిలే హృదయం హిందూ పండుగలను కాపాడుకోవాలి రగలే హృదయంతో దేశం మునాది సంస్కృతి భావనని ప్రతి ఒక్కరిలో ఎలికించాలి రేకెత్తించాలి ఆ దిశగా మీరందరూ ప్రయత్నించాలి మరొక విషయం మీకు చెప్పు ముఖ్య హిందూ పండుగలు రాగానే హిందూ పండుగలు రాగానే పర్యావరణ వేత్తలందరూ కూడా ముందుకు వస్తారండి అజ్ఞాన వేదిక మహా నాయకులందరూ కూడా బయటకు వస్తారండి ఈ అజ్ఞాన వేదిక మహానాయకులు ముందుకు కలిశారు నాకు వారిని అన్నాను ఏమని మీరు చంద్రగ్రహణం వస్తే ఏమో రోడ్డుపై కొంచెం తినండి గ్రహణంలో తినండి సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏమీ కావాలని అంటారు ఆయన మంత్రాలకి ఏమి కావాలంటారు ఏమి కావాలంటారు మరి రొట్టెలు తింటే బిడ్డలు పుడతారంటే జనాన్ని అని అంటే అట్టబాధవి అది కమ్యూనల్ కదా అన్నట్టు అంటే హిందుత్వం అంటే కమ్యూనల్ కదా హిందుత్వం అంటే చేప తెచ్చిన వాళ్ళ హిందుత్వం అంటే ఏమన్నా భావించే వాళ్ళ అదే కదా వాళ్ళ భావన కూడా చేస్తున్నాం మనకేం చర్మం ఉండదు బంగా దేశంలో హిందున్న ఉచ్చుకొత్తకొస్తావు పోసుకో నాకేం పొరలేదు పక్క దేశంలో జరుగుతున్నది కాశ్మీర్ లో ఉచుకొత్తకొస్తావు పోసుకో నాకేం పర్వాలేదు కేరళలో ఉచుకొచ్చుకో ఏం పర్వాలేదు నెల్లూరు పాదమస్తీలు ఎవరి చేసుకో తెలుసుకో డబ్బు ఇంకా అలాగా సోస్పడ్ ఇంకా అలాగా నాకెందుకు ఈ భావన నుంచి మనంపై అనేక హిందూ సమస్య ముందుకు వస్తున్నాయి ఇది మనకి రాబోయేది అమృత కాలంలో ఉన్నాం మనం కాలంలో మనము జీవించున్నాం కాబట్టి ఈ పండుగల పేరు ఆ హోలీ వచ్చినప్పుడు నీటి కాపాడాలండి దీపావళి వచ్చిందనుకోండి మ్యాచ్ చూడండి వినాయక మట్టికి రాలే పెట్టండి ఈరోజు మాకు చెప్పేదాన్ని పర్యావరణం ఏమైనా పర్యావరణం గురించి మాకు చెప్పాలంటే సాయం ధరించిన స్వామిలు మాకు చెప్తారు మేము పాటిస్తాము అంటే నేను పాటించాలంటే వస్త్రాలు ధరించిన సర్వసంఘ పరిత్యాలు చెప్తారు హిందుకు అజ్ఞానంగా ఏ దసరాకి దసరా ఎందుకు జరుపుకుంటాము రాక్షస సంహారం జరిగిన దానికి దీపాలను జరుపుకుంటాము రాక్షస జరిగిన దానికి వల్ల మరి దీపావళి కపాసం కలుస్తాము దసరా కింద కాల్చాం అక్కడ కూడా రాక్షస ఏ మహిళాసుడు చిన్న రాక్షస నరకాసుడు కన్నా కానీ నరక నరకాసు చంపిన దానికే మనం దీపాలు చేసుకుంటాం కపాసం ఎందుకు కలుస్తున్నాం దసరాకి ఎందుకు చేసుకోవడం లేదు ఎందుకు చేసుకోవడం లేదంటే హిందుత్వం చేసే ప్రతి పంటగా వెనక శాస్త్రీయత ఉంటుంది ఎందుకు చేసుకోలేదు అంటే ఎందుకు నరక చతుర్దశిస్తామంటే కార్తీక మాసంలో సుక్ష్మజీవులు పెంపొందించి అనేక రుగ్మతులు వస్తాయి సామంత్రే ఉన్నాయి వైద్యుడు వైద్యురాలు భార్య నా కాసులు పేరు చెప్పింది అని అడిగిందంట వైద్యులు చెప్పాడ ఆపై కార్తీక మాసానికి చేయిస్తాను లేవేనని అంటే కార్తీక మాసంలో జ్వరాలు రోపులు రకరకాలు వచ్చి అనేక మంది హాస్పిటల్స్ పోతుంటారు కాబట్టి కాబట్టి ఆ రుగ్మతల నుంచి ప్రజలను కాపాడే దాని కోసం హిందువుల వాస్వరాని ద్వారా సూష్పటి మూడి చప్పడం ద్వారా ఆပြည် చెరుపు జ్వరాలు అటువంటి ఋక్కుతుడు రాకుండా కాపాడే దాని కోసం ఆకాశంలోొచ్చတဲ့ సందర్భంలో మన కపసలు పెంచి వన్నగని చేరుకుంటాము దాని అనుకుండే శాస్త్రీయత మన ఋక్కుతుడు రాకుండా కాపాడే దాని కోసం ఇది హిందువులంటే ఇది హిందువులంటే ఇది సూష్పటిలపన కాల్కొన మన కపసలు కాబట్టి హిందుత్వ పండు కూడా ఆచరణీయాలు శాస్త్రీయంగా జరుపుకునేవి అందుకోసమే కరోనా సమయంలో షేక్ పోయింది నమస్కారం వచ్చింది కరోనా సమయంలో పాలు కలిగి పెట్టేది వచ్చింది కరోనా సమయంలో ఎప్పుడూ పశ్చిమ హిందుత్వం ఎప్పుడు కుదిరించి కాబట్టి హిందూ జీవన విధానము శాస్త్రీయ జీవన విధానము ఎప్పుడైతే మనం హిందూ జీవన విధానంలో మనం జీవనాన్ని కొనసాగిస్తామో మనం తప్పనిసరిగా భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో ఈ హిందూ దేశాన్ని విశ్వగురు స్థానంలో మనం చూడగలుగుతాము ఆ దిశగా చూసేదాని కోసం ఈ అమృత కాలం ఏదో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదో సంవత్సరం నుంచి స్వాతంత్రం వచ్చి రెండు వేల నలభై ఐదు వంద సంవత్సరాలు అవుతుంది ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఒక అమృత కాలం అమృత కాలంలో మనం జీవించున్నాము కాబట్టి దేశం కోసం ధర్మం కోసం ఈ దేహాన్ని సమర్పించే దానికోసం మన అందరూ సర్వసంతులమై ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అభయ్ హిందూ సేన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను భారత్ మతాకి